Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 2 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి రాత్రి 8:08 వరకు ఉంది. ఆ తర్వాత నవమి తిథి వచ్చింది. పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 10:49 వరకు ఉంది. మంగళవారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మిత్రయోగం ఉంటుంది. ఈ మిత్రయోగం మిత్రలాభాన్ని కలిగిస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా స్నేహితుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వాటి వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు కుంభరాశిలో శనింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఇలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. అత్యవసరమైతే డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. రియల్ ఎస్టేట్లో జాగ్రత్తగా ఉండాలి. సోదర సోదరీమణులతో జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మీనంలో గురువింట్లో ఉన్నాడు, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. లేకపోతే చిన్న చిన్న విభేదాలు కలిగే సూచనలు ఉంటాయి. కళారంగంలో ఉన్న వాళ్ళకు కూడా కొంత ప్రతికూల పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి పూర్వాషాఢ నక్షత్ర బలాన్ని బట్టి గణిత విద్యలు నేర్చుకోవటానికి చాలా మంచిది. అలాగే వ్యవసాయానికి సంబంధించిన పనులు, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్ చేసుకోవటానికి పూర్వాషాఢ అనుకూలిస్తుంది. వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి కూడా ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అప్పులు తీర్చడానికి మంచిది. పూర్వాషాఢ నక్షత్రం అనేది మీకున్న అప్పులు క్లియర్ చేసుకోవటానికి చాలా మంచి నక్షత్రం. అలాగే ఒక్కొక్కసారి కపట ఉపాయాలు పన్ని ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. వాటికి కూడా పూర్వాషాఢ నక్షత్రం పనిచేస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. మంచి కోసం మోసం చేయాల్సి వస్తుంది. అలా మంచి కోసమైనా సరే ఎదుటి వాళ్ళ మీద మోసం చేసి విజయం సాధించడానికి కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం బాగా పనిచేస్తుంది. గ్యాంబ్లింగ్ కూడా ఈ నక్షత్రం మంచిది. గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి పూర్వాషాఢ నక్షత్రం చాలా మంచిది. నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశికి ఈరోజు ధనలాభం ఉంటుంది. ఏదో ఒక విధంగా ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉంటాయి. ప్రతి పనిలో ఉత్సాహం ఉంటుంది. అలాగే జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆయాసం సమస్య కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
అలాగే దుష్టుల సహవాసం ఏర్పడుతుంది. కాబట్టి స్నేహం చేసేటప్పుడు వ్యక్తుల్ని జాగ్రత్తగా గమనించి స్నేహం చేయటం ఈరోజు వృషభ రాశి వాళ్ళకి చాలా అవసరం. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం చాలా బాగుంది. కుటుంబంలో సభ్యుల మధ్య అనుకూలత పెరుగుతుంది, విభేదాలు తొలగిపోతాయి. అలాగే శారీరక సౌఖ్యం ఏర్పడుతుంది, అంటే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి సిద్ధిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వాహన గండాలు కనిపిస్తున్నాయి. కాబట్టి బండి మీద కానీ కారులో కానీ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వెల్లుల్లిపై దగ్గర ఉంచుకోవాలి, దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణాలు చేసుకోవాలి. దానివల్ల వాహన ప్రమాదాల సమస్య నుంచి బయటపడచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. వాళ్ళతో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. అలాగే మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. బ్రహ్మాండమైన విందు భోజనం స్వీకరిస్తారు. అలాగే ధనలాభాలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు సింహరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అకారణ భయం ఏర్పడుతూ ఉంటుంది. తెలియని ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. అబద్ధం ఆడకుండా ఉండాలి. అసత్య ప్రవర్తన, అబద్ధం ఆడటం వల్ల తులారాశి వాళ్ళు ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారం నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. దగ్గరి వారితోనే గొడవలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి మీకు దగ్గరి వారితో, బంధువులతో కానీ స్నేహితులతో కానీ జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా ప్రయత్నిస్తేనే కార్యజయం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. సత్సాంగత్యం ఏర్పడుతుంది. అంటే మంచి వాళ్ళతో స్నేహం ఏర్పడుతుంది. ఆ స్నేహం బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా ఒక స్థిరత్వంతో కూడినటువంటి ఆలోచన ఏర్పడుతూ ఉంటుంది. ఆలోచనలు విజయ మార్గం వైపు తీసుకువెళుతూ ఉంటాయి. వృత్తిపరంగా కూడా స్థిరత్వాన్ని పొందగలుగుతారు. అలాగే స్థిరాస్తి యోగ్యత అనేది కనిపిస్తోంది. ఏదో ఒక విధంగా ప్రాపర్టీస్ పరంగా లాభాలు కలిగే సూచనలు మకర రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసే యోగం ఉంది. మనసుకు నచ్చినవి జరుగుతూ ఉంటాయి. ప్రతి పనిలో సుఖము శాంతి లభిస్తూ ఉంటాయి. నూతన వస్తు ప్రాప్తి ఆనందాన్ని కలిగింపజేస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా భయము ఆందోళన చోటు చేసుకుంటూ ఉంటాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే కొన్ని వ్యవహారాల్లో ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు పెట్టడం మంచిది.
12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం కార్తికేయాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం కార్తికేయాయ నమః ఈ మంత్రం చదువుకుంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. కుజహోర అనేది అప్పులు తీర్చడానికి చాలా మంచి సమయం. కాబట్టి మీకున్న అప్పులన్నీ కుజహోరలో తీర్చేసుకుంటే మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాదు. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి కుజహోర చాలా మంచిది. ఎలక్ట్రికల్ వస్తువులు, gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని కొనుగోలు చేయటానికి కూడా కుజహోర అనేది చాలా మంచిది. అదేవిధంగా ఈ కుజహోర ఉన్న సమయంలో ఎయిర్ ఫోర్స్, నేవీ, డిఫెన్స్ ఈ రంగాల్లోకి ప్రవేశించడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి హోరాకాలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకుంటే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి ప్రధానంగా రాహుకాలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో దీపాన్ని వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాలసర్పదోషాలు, కుజదోషాలు, రాహుకేతు దోషాలు ఈ సమస్యలన్నీ అధిగమించడానికి ద్వాదశ రాశుల వాళ్ళు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్య ప్రాంతంలో సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించాలి. అలా వెలిగించినట్లయితే చాలా వరకు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.